ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 24వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీకు ఇద్దరు స్త్రీల వల్ల జరిగేది ఇదే. ఇద్దరు స్త్రీల వల్ల ఏం జరగబోతోంది? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను తులారాశి వ్యక్తులు ఈరోజు అనుభవించబోతున్నారు? ఈ పూర్తి విషయాలు వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 995153. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి వారికి ఈరోజు చాలా ప్రత్యేకమైన మలుపు తీసుకుని వచ్చే రోజు. మీ జీవితంలో ఇద్దరు మహిళలు ప్రధాన పాత్రను పోషించబోతున్నారు. ఈ ఇద్దరు స్త్రీలు మీ జీవన పథాన్ని ప్రభావితం చేసేలా ఉంటారు. ఒకరు మిమ్మల్ని కొత్త అవకాశాల వైపు నడిపిస్తారు, మరొకరు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తారు. ఈ సోమవారం మీ దైనందిన జీవితంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాని వాటి వెనక దాగి ఉన్న శుభ సూచనల్ని మీరు గమనిస్తే రోజు చివరికి మీరు విజేతగా నిలుస్తారు. ఉదయం ప్రారంభం తులారాశి వారికి ప్రశాంతంగా ఉంటుంది. నిన్నటి ఆలోచనల్ని తేలికగా వదిలేసి కొత్త ఉత్సాహంతో రోజును మొదలు పెడతారు. ఈరోజు మొదటి స్త్రీ పాత్రలోకి వస్తుంది. ఆమె మీ కుటుంబ సభ్యురాలు లేదా మీ కార్యాలయంలోని సహచరురాలు కావచ్చు. ఆమెతో మీ సంభాషణ వల్ల మీకు ఒక కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు కొంతకాలంగా వెనకబడి ఉన్న పని లేదా కలను తిరిగి మొదలుపెట్టే ధైర్యం ఈరోజు మీరు పొందుకుంటారు. ఈ ఉదయం మీలో సృజనాత్మకత పెరుగుతుంది. కళలు, సంగీతం, డిజైన్ లేదా ఫ్యాషన్ రంగంలో ఉన్నవారికి ఇది అద్భుతమైన శుభదినం. ఎవరైనా ఒక స్త్రీ మీ ప్రతిభను గుర్తించి ఒక పెద్ద అవకాశం ఇవ్వవచ్చు. విద్యార్థుల విషయంలో కూడా ఉపాధ్యాయురాలు లేదా స్నేహితురాలు మీకు ఉపయోగకరమైన సూచనలు చేస్తారు. మధ్యాహ్నం సమయానికి మరో స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె వ్యక్తిత్వం మొదటి స్త్రీతో భిన్నంగా ఉంటుంది. కొంచెం గంభీరమైన, నిర్ణయాత్మకమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఆమె ఇచ్చే సలహా లేదా చర్య మొదట మీకు క్లిష్టంగా అనిపించినా చివరికి అదే మిమ్మల్ని రక్షిస్తుంది. ఉదాహరణకి మీరు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే ఒక సీనియర్ మహిళా కస్టమర్ లేదా భాగస్వామి మీ వ్యాపార దిశను మార్చే నిర్ణయం తీసుకునేలా మిమ్మల్ని ప్రేరేపించవచ్చు. ఉద్యోగస్తులైతే కనుక ఒక మహిళా అధికారి మీ ప్రతిభను గుర్తించి పదోన్నతి గురించి చర్చ ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు ఏం మాట్లాడుతున్నారో, ఎలా స్పందిస్తున్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండవ స్త్రీ మీ జీవితంలో దీర్ఘకాల ప్రభావం చూపే వ్యక్తిగా మారే అవకాశముంది. ఆమె మీకు శత్రువుగా అనిపించినా వాస్తవానికి మీకు మంచి జరగటానికే దేవుడు ఆమెను పంపినట్లుగా ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత కొంత గందరగోళ పరిస్థితులు అనిపిస్తాయి. ఈ ఇద్దరు స్త్రీల ప్రభావం మీ మనస్సులో విభిన్న భావాలను రేకెత్తేస్తుంది. ఒకరు మిమ్మల్ని ముందుకు నడిపిస్తే మరొకరు గతాన్ని గుర్తు చేస్తారు. ఈ సమయంలో మీ నిర్ణయాలు సమతుల్యంగా ఉండాలి. తులారాశి చిహ్నం తూలం సమతుల్యత కాబట్టి ఆ తూలాన్ని సరిగ్గా నిలుపుకోవటమే మీ ప్రధాన కర్తవ్యం. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మీరు ఎవరికైనా రహస్యం చెబితే ఆ విషయం బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీ మిత్రుల మధ్య చర్చల్లో జాగ్రత్త అవసరం. నమ్మకం ఉంచటం మంచిదే, కానీ పరిమితుల్లో ఉంచండి. ఇక సాయంత్రానికి పరిస్థితులు స్పష్టమవుతాయి. మీరు ఈ రోజు చేసిన పనుల ఫలితాలు కనిపిస్తాయి. మీలోని అనిస్థితి తగ్గి సంతోషం చేకూరుతుంది. ఈ సమయంలో మీరు ఆ ఇద్దరు స్త్రీల మధ్య ఉన్న సంబంధం గురించి కొత్త అర్థాన్ని పొందుతారు. ఒకరు మీ జీవితానికి వెలుగును తెస్తే మరొకరు నీడను చూపించారు. ఈ రెండు వైపులు అవసరమని మీరు గ్రహిస్తారు. ప్రేమ జీవితంలో కూడా ఈరోజు ఆశాజనకంగా ఉంటుంది. ఒక కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది, లేదా పాత సంబంధంలో మళ్లీ ఉత్సాహం పుడుతుంది. వివాహితులైతే భార్య లేదా అత్తగారి మధ్య చిన్నపాటి తగువులు జరగవచ్చు, కానీ సాయంత్రం సమయానికి అన్ని పరిష్కారమవుతాయి. రాత్రి సమయంలో మీలో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. రోజంతా జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. మీరు గ్రహిస్తారు, ఇద్దరు స్త్రీలు మీ జీవితంలో ఎదురైనందుకు అది యాదృచ్ఛికం కాదు, అది దేవుడి ప్రణాళికలో భాగం అని. ఒకరు మీకు మార్గదర్శకురాలు, మరొకరు మీకొక పరీక్ష పెడతారు. ఈరోజు శుభరంగులు వచ్చేసి నీలం, తెలుపు. శుభ అంకెలు వచ్చేసి 3, 6, 9. శుభ సమయం ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 1:30 వరకు. శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక శుభం కలుగుతుంది. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.